కడపలోని బాలాజీ స్వామి దేవాలయంలో ఈ Thotothsavam ఎంతో వైభవంగా జరుగుతుంది. ఈరోజు అమ్మవారిని తోటలో ఆడిస్తున్నట్లు పుష్పాలతో అలంకరించి పూజలు చేస్తారు. Thotothsavam రోజున అమ్మవారి గర్భగుడి మండపం ఒక తోటలా అలంకరించబడుతుంది. జాజి, మల్లె, చామంతి, కనకాంబరం వంటి పూలతో అమ్మవారి శృంగారం అద్భుతంగా ఉంటుంది. అమ్మవారు పూల హారాలతో పుష్పాల కిరీటం ధరించి సాక్షాత్ ప్రకృతి దేవిలా దర్శనమిస్తారు. Thotothsavam ఆధ్యాత్మిక అర్థం ఎంతో లోతైనది. ప్రకృతి అమ్మవారి స్వరూపం. పూల సౌందర్యం, సువాసన, పక్షుల గానం ఇవన్నీ అమ్మవారి కరుణారూపాలు. ఈరోజు సందేశం ఏమిటంటే ప్రకృతిని ప్రేమించండి, పక్షులను సంరక్షించండి. అదే అమ్మవారి నిజమైన ఆరాధన. అమ్మవారి పూల అలంకారం, పక్షుల గానం భక్తుల హృదయాలను ఆనందంతో నింపుతుంది. ప్రకృతి పట్ల గౌరవాన్ని అందిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.